ఇరవై ఐదు వేల కొలువులు, అబ్బా ఎక్కడ కొలువులు అంటే ఇరవై ఐదు వేలు అని ఆగం కాకుర్రి. మెగా టెక్స్టైల్ పార్క్లో భర్తీకి కిటెక్స్ ప్రకటన, నేటి నుంచే ఇంటర్వ్యూలు. సో ఈ కిటెక్స్ ఏంది? సో ఎయిర్పోర్ట్లు కానీ బస్ స్టాండ్లు కానీ ట్రాన్స్పోర్టేషన్ అనేది బాగా ఉన్న జాగాలలో బిజినెస్ కూడా బాగుంటుంది. చాలా కంపెనీలు వస్తే అక్కడ ఉద్యోగాలు కూడా ఎక్కువ వస్తాయి. సో మెగా టెక్స్టైల్స్ పార్క్లో భర్తీకి కిటెక్స్ ప్రకటన, నేటి నుంచే ఇంటర్వ్యూలు, విడతల వారీగా భర్తీ చేయనున్న కంపెనీ. త్వరలో వరంగల్ టెక్స్టైల్ పార్క్లో మరిన్ని కంపెనీలు పెట్టుబడులు. సో విమానాశ్రయం వస్తుండడంతో ఆసక్తి, పార్క్ విస్తరణపై రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. పీఎం మిత్ర పథకం కింద గుర్తించడానికి కేంద్రానికి సర్కారు విజ్ఞప్తి. సో వరంగల్కి ఎయిర్పోర్ట్ వస్తుంది కాబట్టి అక్కడ ఈ కంపెనీలు కూడా విస్తరించేందుకు కూడా ఆలోచన చేస్తున్నాయి. సో దాని ద్వారా యువతకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కూడా ఉంటాయి. ఇగో చూడురి, వరంగల్లో అతిపెద్ద టెక్స్టైల్ పార్క్లో ఉత్పత్తులు తయారు చేస్తున్న కిటెక్స్ కంపెనీ ఇరవై ఐదు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి ప్రకటన ఇచ్చింది. డైరెక్ట్ ఇరవై ఐదు వేలట. మంగళవారం నుంచే ఇంటర్వ్యూలు కూడా నిర్వహించనుంది. పలు విభాగాల్లో vice presidents, general managers, managers, assistant manager, senior executives, executives, engineer civil, electrical, mechanic mechanical ఇన్ఛార్జీలు, సూపర్వైజర్లు సహా పలు పోస్టులకు భర్తీ చేయనుంది. అర్హులైన నిరుద్యోగులు కంపెనీ ప్రకటించిన నియమావళికి అనుగుణంగా కిటెక్స్ జిఏఆర్ మెంట్స్ డాట్ కామ్ ఇది సైట్ ఉంది కదా, ఇది చూడుర్రి. సో వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పలు దశల్లో ఇంటర్వ్యూలు నిర్వహించి ఎంపికలు చేపడతామని కంపెనీ మేనేజర్ మనోజ్ తెలిపారు. ప్రస్తుతం కంపెనీలో ట్రయల్ రన్ జరుగుతుందని యాజమాన్యం తెలిపింది. వరంగల్కు విమానాశ్రయం వస్తుండడంతో ఈ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు కూడా ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. సో ఎట్లాగో వరంగల్కి మన ఏమంటారు ఎయిర్పోర్ట్ వస్తుంది కాబట్టి వేరే కంపెనీలు కూడా ఈ కంపెనీ మీద ఇన్వెస్ట్ చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. సో దాని ద్వారా వచ్చే అవకాశం ఉంది. ఈ టెక్స్టైల్ పార్క్లో పీఎం మిత్రలో చేరేందుకు కేంద్రం సానుకూలంగా ఉండడంతో మరిన్ని పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇరవై రెండు కంపెనీలతో ఒప్పందం పెట్టుబడి పెట్టింది మాత్రం మూడే. సో ఇరవై రెండు కంపెనీలతో ఒప్పందం పెట్టుకుంటే పెట్టింది మాత్రం ముగ్గు మూడేనట. Farm to fashion, fibre to fabric నినాదంతో వరంగల్ జిల్లా గీసుకొండ మండలం శాలిపేటలో హవేలీలో శాయంపేట హవేలీలో రెండు వేల పదిహేనులో అప్పటి రా పదిహేడులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేసింది. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ అప్పుడు ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ సర్కార్. పదమూడు వందల యాభై కోట్లతో పదకొండు వందల యాభై ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఈ పార్కుతో పెద్ద సంఖ్యలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు వస్తాయని అంతా కూడా భావించారు. కాకపోతే ఈ పార్కులో పెట్టుబడులకు గత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఇరవై రెండు కంపెనీలతో మూడు వేల తొమ్మిది వందల కోట్లకు ఒప్పందాలు చేసుకోగా ఏడేళ్లలో కేవలం మూడు కంపెనీలు మాత్రమే ఇందులో అడుగుపెట్టినాయి. సో ఇంత పెద్ద నిర్మించారు కానీ మూడు కంపెనీలు మాత్రమే అడుగుపెట్టినాయి, మీని అని అంటే విని. అందులో కేరళకు చెందిన కిటెక్స్ సంస్థ రెండు వేల ఇరవై ఒకటి జూలైలో ఏడున ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని పన్నెండు వందల కోట్ల వ్యయంతో నూట ఎనభై ఏడు ఎకరాల్లో పిల్లల దుస్తుల తయారీ యూనిట్ను నెలకొల్పింది. సో ఆల్రెడీ అలాగే గణేష ఎకోపెట్ ఎకోటెక్ కంపెనీలు ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లతో వ్యయంతో సుమారు ఐదు యాభై ఎకరాల రెండు యూనిట్లను ప్రారంభించాయి. గత ఏడాది దక్షిణ కొరియాకు చెందిన యంగాన్ కంపెనీ ఎనిమిది ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. కానీ అప్పటి వరకు ఉత్పత్తి ఇప్పటివరకు అయితే ఉత్పత్తి కూడా ప్రారంభించలేదు. సో ఆ టైంలోనే ఒప్పందాలు జరిగినాయి, అవన్నీ జరిగినాయి, కానీ ముందుకు అడుగులే. ఇప్పుడైతే ఆల్రెడీ ఎయిర్పోర్ట్ అనౌన్స్మెంట్ తోటి పెట్టుబడులు కూడా చాలామంది కంపెనీలు ముందుకు వస్తున్నాయట. సో అక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది వరంగల్కు సంబంధించిన యువతకి. ప్రభుత్వం చొరవతోటి ఈ కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయట. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేసినా ఆశించిన స్థాయిలో కంపెనీల నుంచి పెట్టుబడులను ఆకర్షించలేకపోయింది. దాంతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పార్క్పై దృష్టి పెట్టింది. గత ఏడాది జూన్ ఇరవై తొమ్మిదిన సీఎం రేవంత్ టెక్స్టైల్ పార్క్లో పర్యటించి పరిశ్రమలు రాకపోవడానికి గల కారణాలపై ఆరా తీశారు. ఆగస్టులో సీఎం దక్షిణ కొరియా పర్యటనకు వెళ్ళినప్పుడు టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులు పెట్టిన యాంగాన్ కంపెనీతో పాటు Korea federation of textiles industry మరో ఇరవై ఐదు అగ్రశ్రేణి కంపెనీలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి పెట్టుబడులకు ఆహ్వానించారు. దాంతో జనవరి ఫిబ్రవరి నెలలో అమెరికా, దక్షిణ కొరియా, కేరళ, ఢిల్లీకి చెందిన పలు కంపెనీల ప్రతినిధులు వరంగల్ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ను సందర్శించారు. ఇక్కడున్న సౌకర్యాలు, రవాణా, ముడి సరుకుల లభ్యత తదితర అంశాలను పరిశీలించారు. వాతావరణం అనుకూలంగా ఉన్నా రవాణాకు కొంత సమస్య ఉందని గుర్తించారు. అయితే వరంగల్కు త్వరలోనే విమానాశ్రయం వస్తున్న విషయాన్ని వారికి అధికారులు గుర్తు చేశారు. దాంతో ఆగస్టులో మరో రెండు కంపెనీలు టెక్స్టైల్ పార్కును వచ్చేందుకు ముందుకొచ్చాయి. ఈ నెల పద్దెనిమిది నుంచి జపాన్లో జరగనున్న వ్యాపారవేత్తల సమావేశంలో తెలంగాణ ప్రభుత్వం మెగా టెక్స్టైల్ పార్కులోకి పెట్టుబడులను ఆహ్వానించనుంది. ప్రస్తుతం పెట్టుబడులకు రవాణా సౌకర్యం అడ్డంకిగా ఉంది. అయితే త్వరలో విమానాశ్రయం వస్తున్న నేపథ్యంలో మరిన్ని పెట్టుబడులు ఆకర్షించవచ్చని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో వరంగల్కి ఎయిర్పోర్ట్ వస్తే విదేశీ కంపెనీల ప్రతినిధులు వస్తారు. ఎక్స్పోర్ట్కి దానికి దానికి చిన్నపిల్లల బట్టల తయారీ కంపెనీ ఆల్రెడీ ఉందట. సో మెగా టెక్స్టైల్ పార్క్లో ఇప్పటికైతే వీళ్ళకి ఇరవై ఐదు వేల కొలువులు అయితే ఇప్పటికే ప్రకటన వచ్చింది. ఇంకెన్ని వేల కొలువులు వస్తే కూడా ఎదురు చూడాలి.